నలుగురిని గౌరవిస్తే జీవితం నిలబడుతుంది. ఇది గుర్తుపెట్టుకున్న అందరూ కూడా దైవకిశోర్ గారి పాదాలు నమస్కరిస్తుంటూ, నా గురుస్వామి నారాయణ గురుస్వామి గారికి కూడా ఇక్కడి నుంచి నమస్కరించుకుంటూ, సభలో ప్రత్యేకించి చెప్పాలంటే స్వామివారిని లేపాలంటే జేసుదాస్ గారు కావాలి, పడుకోబెట్టాలంటే కూడా జేసుదాస్ గారే కావాలి. అటువంటి స్వామివారి జ్యూరీ అందుకున్నటువంటి అవార్డు గ్రహీతలందరికీ కూడా మా లక్ష్మి ఆహ్వానం మేరకు నేను ఈరోజు వచ్చి నన్ను కూడా అక్కడ స్థానం కల్పించేందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నీ గానమే నా ప్రాణం మా అఖిల భారత అధ్యక్ష ప్రజా సమితి అయినటువంటి దేశ్ పాండే గారు కానీ, నాకు మిత్రుడుగా సోదరుడుగా రమణ గురుస్వామి కానీ, అలాగే నా ఏరియాలో ఉన్నటువంటి మా బాలకృష్ణ గోవుల్ని ఎలా సేవిస్తాడో గోవిందపురం వరకు కూడా ఎలా నడిచాడో కూడా నాకు తెలుసు. అటువంటి వ్యక్తులే కాకుండా మా బాలరాజు కూడా ఒక విధంగా మిత్రుడు, ఒక విధంగా శిష్యుడు, ఒక విధంగా గౌరవమైనటువంటి ప్రధాన వ్యక్తి. ఇక నరసింహరావు కోసం చెప్పక్కర్లేదు, గానగంధర్వుడు నాకు గురువు ఆయన. నేను పాటలు రాయడానికి పాడడానికి కారణం ఆయనే. ఆయనకి నేను రెముడు కట్టి గురుస్వామిని అయినా కానీ ఆయన మాత్రం నా పాటలు నేర్పిన గురువు ఆయన. కాబట్టి ఇద్దరి మధ్యన కూడా అభిమాన సంబంధం అలాగే ఉంది. ఇంత చక్కగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో నీ గానమే నా ప్రాణం అకుంఠ దీక్షలో నాకు కూడా పార్టిసిపేట్ చేసి హైదరాబాద్ భాగ్యనగరానికి ఒక స్థానం కల్పించారు. నాకు ముప్పై ఆరు సంవత్సరాలు దీక్ష పూర్తి చేసుకుంటూ నూట పన్నెండవ శబరిమల యాత్రని జనవరి ఫిబ్రవరి పదిహేడవ తారీఖుని ఇప్పుడే వెళ్తున్నాం. ఆ దేవదేవుని అనుగ్రహం వల్ల ఈ అవకాశం నాకు వచ్చినందుకు ఆ మణికంఠుడి పాదపద్మాలకి, నా తల్లిదండ్రుల పాదాలకి, నా గురుస్వామికి, సభలో ఉన్నటువంటి పెద్దలకి, కింద ఉన్న మీ అందరికీ కూడా మనసా వాచా త్రికరణ శుద్ధితో స్వామి శరణం పాద వందనం తెలియజేసుకుంటూ, తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ ముగ్గురిని మర్చిపోవద్దు. భార్య, పిల్లలు, స్నేహితులు, హితులు కాదు. దానికోసం ఒక్క చరణం మా గురువు గారి పర్మిషన్ ఒక సెకండ్ నిమిషం ఇచ్చారు కాబట్టి ఆయన పాడారు. అయినా కానీ నేను కూడా కొంచెం పాడాలనుకున్న ఒక్క చరణం, ఒక పల్లవి. అమ్మే దేవత నాన్నే దేవుడు గురువే దైవమురా, అయ్యప్పే ప్రాణమురా, అమ్మలాలన నాన్న పాలన గురువే బోధనరా, మనకు అయ్యప్పే సర్వమురా. అమ్మే దేవత నాన్నే దేవుడు గురువే దైవమురా, అయ్యప్పే ప్రాణమురా, అమ్మలాలన నాన్న పాలన గురువే బోధనరా, మనకు అయ్యప్పే సర్వమురా. నెలలు మోసింది అమ్మ, కలలు కంటాడు నాన్న, చదువు నేర్పేది గురువైతే తలరాత రాసేది దేవుడురా, చదువు నేర్పేది గురువైతే తలరాత రాసేది దేవుడురా. శుభం.